విశాఖ పరిపాలన రాజధానికి మద్దతు ప్రకటిస్తూ ఉత్తరాంధ్ర ప్రజలు సంఘీభావం తెలపాలని హైకోర్టు సీనియర్ న్యాయవాది ఎస్.ఎన్.కె. మహాంతి పిలుపునిచ్చారు. ఉత్తరాంధ్రకు వచ్చిన మహా అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి ప్రతి కుటుంబం నుండి ఒక వ్యక్తి ఉద్యోగంలోకి రావాలని కోరారు. పరిపాలన రాజధానిని అడ్డుకునేందుకు జరుగుతున్న కుట్రలను తిప్పికొట్టకపోతే ఉత్తరాంధ్రకు అన్యాయం జరుగుతుందంటున్న హైకోర్టు న్యాయవాది ఎస్.ఎన్.కె. మహంతితో మా bureau chief Chittibabu face to face.
విశాఖకు పరిపాలనా రాజధానిగా కేటాయిస్తూ గవర్నమెంట్ ప్రభుత్వం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఈ నేపథ్యంలో జీఎంసీ ఎన్నికలకు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. వీటిపై అడిగి తెలుసుకునేందుకు మన ఎస్.ఎన్.కె. మహాంతి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ రాజధాని విశాఖపట్నాన్ని పరిపాలనా కేంద్రంగా ప్రకటించడం పట్ల మీ స్పందన ఏంటి?
ప్రజలందరూ చాలా ఆనందంగా, ఉత్సాహంగా, హర్షాన్ని వ్యక్తపరుస్తున్నారు. కాకపోతే ఈ మధ్యకాలంలో అసెంబ్లీలో ఎంత చక్కగా హుషారుగా ఆ చట్టం చేయడం జరిగిందో వాళ్ళందరూ కూడా మళ్ళీ మండల శాసనసభకు రాబోసరికి ఈ ప్రజలు కూడా అంతే నిరుత్సాహపడుతున్నారు. ఎందుకంటే అనవసరమైనటువంటి నిర్లక్ష్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు చేసినటువంటి పనులు కానీ, అంటే ఒకరిని విమర్శించాలని కాదు కానీ ఆ పద్ధతి కరెక్ట్ కాదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు రికమెండ్ చేశారు సెలెక్ట్ కమిటీ అని. సెలెక్ట్ కమిటీ కూడా చేసేది ఏం లేదు, ఏం చేస్తుంది, అయితే అవును లేకపోతే కాదంటది. అంత మాత్రాన అసెంబ్లీలో చేసింది మళ్ళీ వెనకపోదు, మళ్ళీ చేసే చేయకుండా వాళ్ళు అడలేరు, చేసే హక్కు పూర్తిగా ఉంది అసెంబ్లీకి. మరి అలాంటప్పుడు ఇవన్నీ కూడా ఇలా చేయడం ఒకటి. ఈ ఉత్తరాంధ్ర అంటే ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారో చంద్రబాబు నాయుడు గారు నాకు అర్థం కావట్లే. అతను ఇప్పుడే కాదు, ముందు నుంచి మీరు గమనించారో లేదో, పెద్ద అయినా మరి చాలా ఎక్స్పీరియన్స్ ఉంది. మరి అటువంటి వ్యక్తి హైదరాబాద్ని చూసైనా మనం నేర్చుకోవాలి కదా. హైదరాబాద్లో రాష్ట్రం విడిపోయినప్పుడు మనం ఎంత బాధపడ్డాం, మీరే స్వయంగా బాధపడ్డారు. అయ్యో రూపాయి లేదు చేతిలో, ఖాళీ చేతితో వచ్చేసాము, తపేలా గిన్నె పట్టుకుని వచ్చేసాము అన్నారు. మరి పరిస్థితి ఒకే ప్రాంతానికి డెవలప్ చేసే పరిస్థితి మీరు ఎందుకు మీరు సహకరిస్తున్నారు చెప్పండి? వ్యాపారాలు అంటారా, ఎక్కడైనా చేసుకోవచ్చు కదా. వ్యాపారం చేసుకోవడానికి మన ఇండోనేషియా, అమెరికాయో, సింగ స్విట్జర్లాండో, మలేషియా వెళ్ళిపోక్కర్లేదండి. మన ఇండియాలో, మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు. ఒక వ్యాపారం కోసం మొత్తం రాష్ట్ర ప్రజల్ని, రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేసి it's not a correct. అది కాకుండా ముఖ్యంగా నా ఉద్దేశం ఏంటంటే ఉత్తరాంధ్ర ప్రజలు పర్టికులర్గా సార్, ఉత్తరాంధ్ర ప్రజలకి ఈ రోజు కూడా రాష్ట్రం మనకి మద్రాసులో నుంచి విడిపోయిన దగ్గర నుంచి ఈ రోజు కూడా నెగ్లెక్టెడ్ ఏరియా కింద తీసుకోవాల్సి వస్తుంది. ఏ రోజు కూడా విశాఖపట్నం డెవలప్, లేకపోతే శ్రీకాకుళం డెవలప్ అయింది, విజయనగరం డెవలప్ అయింది అనడానికి లేదు. ఇంక్లూడింగ్ అండి ఈస్ట్ వెస్ట్ కూడా ఏం డెవలప్ అయినాయండి అక్కడ నాకు తెలియగలుగుతాను. ఈ ఐదు జిల్లాల్ని కూడా దృష్టిలో పెట్టుకుని మరి భగవంతుడు ఇచ్చినటువంటి ఆ తాలూకా ఆ మేధాశక్తి మన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు చక్కని నిర్ణయం తీసుకున్నారు. మూడు రాజధానులు, అసలు సాధారణంగా రాజధాని అంటే రాజ్యాంగంలో లేదు. ఇవన్నీ ఎందుకండి? రాజ్యాంగంలో ఉన్నా లేకపోయినా ప్రజలకి మూడు పూటలు తిండి అందిస్తున్నావా లేదా, ప్రజలకి సౌకర్యంగా ఉందా లేదా, ప్రజలకు అందుబాటులో ప్రభుత్వం ఉందా లేదా, why you are thinking like that? అది నేను బాధపడతాను. సరే, whatever it may be, ఏదైనప్పటికీ కూడా ఇది ఈ సందర్భంగా మీ ద్వారా నేను ఉత్తరాంధ్ర ప్రజలకు తెలియజేసింది ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ఈ ప్రభుత్వం నిర్ణయం ఏదైతే తీసుకుందో వారికి మద్దతు ఇవ్వండి. ఇది ఇంటికి లక్ష్మీదేవి వచ్చి తలుపులు కొడతాంది, ఉత్తరాంధ్ర తలుపులు. ఇలాంటప్పుడు కూడా మనం సర్దుకొని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి మద్దతు ఇవ్వకపోతే మరి ఎప్పుడు మనం బాగుపడతారు? మన పిల్లలు ఎప్పుడు బాగుపడతారు? మన జాతి, ఈ ఉత్తరాంధ్ర, ఈ ఐదు రాష్ట్రాలు ఎప్పుడు బాగుపడతాయి?
సార్, ఇప్పుడు రాజధాని కానీ మనకు వస్తు ఎలాగ ప్రకటించారు, త్వరలో రాబోతుంది. ఈ నేపథ్యంలో జీవీఎంసీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. దీన్ని ఎలా మనం ఎలాంటి డెవలప్మెంట్ మనకు ఉండబోతుంది?
జీవీఎంసీ ఎన్నికలు అంటే పర్టికులర్గా డెఫినెట్గా నూటికి నూరు రూపాయలు రాజకీయంగా నేను చెప్పలేను కానండి, పొలిటికల్గా, ఎందుకంటే నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. ముఖ్యంగా నేను ఒక సీనియర్ అడ్వకేట్గా, లేదంటే ఒక చారిటబుల్ ట్రస్ట్ అధినేతగా, ఒక సామాజికానికి సంబంధించిన ఒక నాయకుడిగా, సమాజ వర్గానికి సంబంధించిన నాయకుడిగా నేను చెప్పదలుచుకుంది ఒకటే ఒకటి, ఎవరైతే ప్రజలకు చేరువలో ఉంటారో, ఎవరైతే ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటారో వారికి ఎప్పుడు కూడా ప్రజలు ఓటేస్తారు, గెలిపిస్తారు. అదే కోవలో ఈరోజు వైఎస్ఆర్సీపీ వచ్చి ఏడు నెలలు అయ్యింది. ఏడు సంవత్సరాలు కాదు, ఐదు సంవత్సరాలు కాదు, ఏడు నెలల్లో అతను ఒకటి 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 కార్యక్రమాలు చేసుకొస్తున్నాడు. మీరు నెవరా, నేను యాడ్ యాజ్ అన్ అడ్వకేట్ నేను ఒక మాట చెబుతాను, ఏ ప్రభుత్వం కూడా ఈ రోజుకి మనకి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఐదు వేల రూపాయలు జూనియర్ అడ్వకేట్లకి ఇచ్చేది లేదు. అటువంటి హెల్ప్ అదే కాదు, అమ్మ ఒడి అన్నారు. ఇవన్నీ కూడా ఒకటి కాదండి, చాలా కార్యక్రమాలు చేసుకెళ్తున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడితే, లేదంటే చంద్రబాబు నాయుడు గారిని ఏదో విమర్శించాలి, లేదంటే ఇంకొకరిని ఏదో చేయాలని మటుకు కాదు నా ఒపీనియన్. మీరు దయచేసి మీరు గ్రహించాలా, మంచి ఆలోచన ఉండే వ్యక్తి మనం సహకరించాలా. మీకు ఐదు సంవత్సరాలు, ఈ ఐదు సంవత్సరాలు అతను చెయ్యనివ్వండి మనశ్శాంతిగా. ఆ రోజు అతను చేసే పనులు బాగలేదంటే మీరు నేనే ఏంటంటే ప్రజలు తిరస్కరిస్తారు. మనం దయచేసి మనం ఆహ్వానిద్దాం, స్వాగతిద్దాం. ఉత్తరాంధ్ర ప్రజలు కూడా పర్టికులర్గా ఇక్కడ అందరూ కూడా సహకరించండి. విశాఖపట్నం కార్పొరేషన్ కూడా నేను ఇదే చెబుతాను, రేపు ఉదయం నిలుపుతున్నా, ఎవరైతే మనకి ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయితే మనకి చేరువలో ఉందో, మన ఆలోచనలకి సమానంగా ఉన్నారో, మన తాలూకా కష్టసుఖాల్లో పాలు పంచుకుంటారో ప్రతి వాళ్ళకి మనం పూర్తిగా మద్దతు సహకారం అందించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను కోరుతున్నాను.
ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మేరకు ఉత్తరాంధ్ర రాజధాని పరిపాలన రాజధానిగా అందరూ స్వాగతించాలని, అవసరమైతే తమ మద్దతును తెలియజేయడం ద్వారా ప్రతి కుటుంబం నుంచి ఒకరు ముందుకు రావాలని ఎస్.ఎన్.కె. మహాంతి చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో చిట్టిబాబు, ఎస్డివి, విశాఖపట్నం.